హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు వందనాలు తెలియజేసుకుంటున్నాను. Bible quiz, బైబిల్ గురించిన ఆత్మీయ విషయాలు, ప్రశ్నలు జవాబులు, తెలిసినవి తెలియనివి క్రమంగా వినడానికి తెలుసుకోవడానికి మా ఛానల్ విక్టర్ క్రియేషన్ టెక్. మా ఛానల్ చూస్తూ ఉండండి. లేటెస్ట్ అప్డేట్ పొందటానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు Bible quiz.
మోషే జీవితమును గుర్చి telugu bible quiz 16 ప్రశ్నలు జవాబులు. క్వశ్చన్ నంబర్ 1, పసిబాలుడుగా ఉన్నప్పుడు జమ్ము పెట్టెలో దాచబడిన మోషేను నదిలో కనుగొన్నది ఎవరు? ఫరో కుమార్తె. జమ్ము పెట్టెలో మోషేను కనుగొన్నది ఫరో కుమార్తె. నిర్గమకాండం 2వ అధ్యాయం 5-6 వచనములు. క్వశ్చన్ నంబర్ 2, మోషే ఐగుప్తు నుండి ఎందుకు పారిపోయాడు? అతడు ఓ ఐగుప్తుని చంపినందుచేత. మోషే ఐగుప్తు నుంచి ఎందుకు పారిపోయాడంటే అతడు ఒక ఐగుప్తుని చంపివేసి ఇసుకలో పూడ్చిపెట్టాడు కాబట్టి అతడు ఐగుప్తు నుంచి పారిపోయాడు. నిర్గమకాండం 2వ అధ్యాయం 12 నుంచి 15 వచనములు. క్వశ్చన్ నంబర్ 3, అతడు ఏ ప్రాంతమునకు పారిపోయాడు? మోషే ఏ ప్రాంతమునకు పారిపోయాడు? మిద్యాను. మోషే మిద్యాను అనేటువంటి ప్రాంతమునకు పారిపోయాడు. నిర్గమకాండం 2వ అధ్యాయం 15వ వచనము. క్వశ్చన్ నంబర్ 4, అతని భార్య పేరు తెలుపుము. మోషే యొక్క భార్య పేరు ఏంటి? మోషే యొక్క భార్య పేరు సిప్పోరా. నిర్గమకాండం 2వ అధ్యాయం 21వ వచనము. క్వశ్చన్ నంబర్ 5, అతని మామ ఎవరు? మోషే యొక్క మామ ఎవరు? మోషే యొక్క మామ యిత్రో. ఆయన పేరు యిత్రో. నిర్గమకాండం 3వ అధ్యాయం 1వ వచనము. క్వశ్చన్ నంబర్ 6, తన చెప్పులను విప్పవలసిందిగా మోషే ఓ స్వరమును విన్నప్పుడు దేనిని చూచాడు? తన చెప్పులను విప్పవలసిందిగా మోషే ఓ స్వరమును విన్నప్పుడు దేనిని చూచాడు? మండుచున్న ఓ పొదను చూశాడు. నిర్గమకాండం 3వ అధ్యాయం 2 నుంచి 5 వచనములు. క్వశ్చన్ నంబర్ 7, మోషే యొక్క సహోదరుని పేరు తెలుపుము. మోషే యొక్క సహోదరుని పేరు ఏంటి?
మోషే యొక్క సహోదరుడు లేక బ్రదర్ పేరు అహరోను. నిర్గమకాండం 4వ అధ్యాయం 14వ వచనము. క్వశ్చన్ నెంబర్ 8, ఐగుప్తు మీదికి దేవుడు పంపిన తెగుళ్ళు ఎన్ని? ఐగుప్తు మీదికి దేవుడు పంపిన తెగుళ్ళు ఎన్ని? 10 తెగుళ్ళు. నిర్గమకాండం 7 నుంచి 11 అధ్యాయములో మనం 10 తెగుళ్ళు గురించి చూడగలం. ఐగుప్తు మీదికి దేవుడు పంపించిన తెగుళ్ళు 10 తెగుళ్ళు. క్వశ్చన్ నెంబర్ 9, మోషే నియమించిన జ్ఞాపకార్థపు పండుగ ఏమిటి? మోషే నియమించిన జ్ఞాపకార్థపు పండుగ పస్కా. పస్కా అనేటువంటి పండుగ జ్ఞాపకార్థముగా నియమించినట్లుగా మనం నిర్గమకాండంలో 12వ అధ్యాయంలో చూస్తాం. పాత నిబంధన భక్తులందరూ కూడా ఈ పస్కా పండుగను ఆచరించారు. మరి ప్రారంభం వచ్చి దీన్ని మోషేని ప్రారంభం చేసినట్లు మనం నిర్గమకాండం 12వ అధ్యాయంలో చూడగలం. సో నిర్గమకాండం ఈ మోషే నియమించిన జ్ఞాపకార్థపు పండుగ పస్కా, నిర్గమకాండం 12వ అధ్యాయం 3 నుంచి 14 వచనములు. క్వశ్చన్ నెంబర్ 10, ఐగుప్తు వెలపట దేవుడు తన ప్రజలకు ఏ రూపములో రక్షణగా ఉండి నడిపించాడు? పగటి వేళ మేఘస్తంభముగా మరియు రాత్రివేళ అగ్నిస్తంభముగా ఉండి వారికి రక్షణగా ఉండి దేవుడు నడిపించాడు. నిర్గమకాండం 13వ అధ్యాయం 21వ వచనము. క్వశ్చన్ నెంబర్ 11, అరణ్యములో దేవుడు తన ప్రజలకు పంపించిన ఆహారము ఏమిటి? మన్నా అనే ఆహారము. మనం నిర్గమకాండంలో దేవుడు అరణ్యములో చరిత్రాత్మకంగా 20 లక్షల మంది, బైబిల్లో మనం చూస్తాము ఓన్లీ 6 lakhs, 6 లక్షల మంది ఐగుప్తు దేశం నుంచి కనాన్ దేశానికి బయలుదేరారు. సో బయలుదేరేటువంటి సమయంలో అరణ్యంలో 6 లక్షల మంది, మరి చారిత్రాత్మకంగా హిస్టారికల్ గా 20 లక్షల మందిని అక్కడ నడిపించినట్లుగా మనము చూడగలం. కాబట్టి ఈ 6 లక్షల మందికి దేవుడు మన్నా అనేటువంటి ఆహారాన్ని పరలోకం నుంచి కురిపించాడు. వాళ్ళకి ఆకలి తీర్చినట్లుగా చూస్తున్నాం. మన్నా అనే ఆహారం. నిర్గమకాండం 16వ అధ్యాయం 31వ వచనం. క్వశ్చన్ నెంబర్ 12, సినాయి పర్వతము మీద మోషే దేవుని నుండి ఏమి పొందాడు?
10 ఆజ్ఞలు పొందాడు. దశ ఆజ్ఞలు అని మనం నిర్గమకాండం 20 అధ్యాయంలో చూడగలం. మొదటి దేవుణ్ణి యెహోవాను తప్ప వేరొకరిని ఆరాధించకూడదు, తల్లిదండ్రులను సన్మానించాలి, సబ్బత్ దినాన్ని ఆచరించాలి, పరుగువాని ఆస్తి ఆశించకూడదు, పొరుగువాని భార్య ఆశించకూడదు, దొంగలించకూడదు. ఈ 10 ఆజ్ఞలు కూడా మనం నిర్గమకాండంలో చూడగలం. సో ఈ యొక్క 10 ఆజ్ఞలు కూడా మోషే సినాయి పర్వతం మీద దేవుని చేత పొందాడు. దేవుని నుంచి 10 ఆజ్ఞలు మోషే పొందాడు. నిర్గమకాండం 20వ అధ్యాయం. క్వశ్చన్ నంబర్ 13, అహరోను దేవునికి ఎలా కోపము పుట్టించాడు? ఓ బంగారు దూడను తయారు చేయుటతో. అహరోను దేవునికి ఎలా కోపం పుట్టించాడంటే, అక్కడ ఉండేటువంటి 6 లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలతో మోషే సినాయి పర్వతం మీద ప్రార్థన చేయుటకు వెళ్ళినప్పుడు అక్కడ అహరోను మోషే రాక ఆలస్యమయ్యేసరికి ఒక బంగారు దూడను తయారు చేసి దేవునికి కోపము రేపాడు. దేవుడు ఏ పని అయితే చెప్పాడో చేయొద్దని ఆ పనిని చేసి దేవునికి కోపము రేపాడు. కాబట్టి ఓ బంగారు దూడను తయారు చేయుటతో వాళ్ళు దేవుని కోపము రేపారు. సో అహరోను దేవునికి కోపం ఎలా పుట్టించాడంటే ఒక బంగారు దూడను తయారు చేయుటతో. నిర్గమకాండం 32వ అధ్యాయం 1 నుంచి 14 వచనములు. క్వశ్చన్ నంబర్ 14, ప్రత్యక్షపు గుడారమును తయారు చేయుటకు పనివారిని నడిపించిన ఇద్దరు వ్యక్తుల పేర్లు తెలుపుము. బెసలేలు మరియు అహోలియాబు. నిర్గమకాండం 36వ అధ్యాయం 1వ వచనము. క్వశ్చన్ నంబర్ 15, మోషే మరణించినప్పుడు అతని వయస్సు ఎంత? మోషే మరణించినప్పుడు అతని వయస్సు 120 సంవత్సరములు. నిర్గమకాండం 34వ అధ్యాయం 6-7 వచనములు. క్వశ్చన్ నంబర్ 16, అతని సమాధి ఎక్కడ ఉన్నది? మోషే యొక్క సమాధి ఎక్కడ ఉన్నది? ఎవ్వరికి తెలియదు. బైబిల్ గ్రంథంలో కూడా ఎవరికి తెలియదని రాయబడింది. మోషే యొక్క సమాధి ఎక్కడున్నదని ఎవరికి తెలియదు. నిర్గమకాండం 34వ అధ్యాయం 6-7 వచనములు.
God bless to all. మర్చిపోకుండా మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.